ఈరోజు ప్రపంచ గంజి దినోత్సవం. గంజి అంటే మనకు తెలుసా? గంజి అంటే అన్నము చేస్తాం కదా మనము. అన్నం చేసిన తర్వాత దాంట్లో ఉండేటటువంటి వాటర్, ఆ, ఆ నీటినే గంజి అంటారు. అదే అన్నరసము అని కూడా అంటారు. ఈ గంజి ద్రావిడ భాషలో కంజి అనే పదం నుండి ఆవిర్భవించింది. ఇది ఆంగ్లంలో ఆ, నిఘంటువులో కంజి భారతదేశం నుండి పుట్టినటువంటి ఇది. ఈ గంజి మనకు పూర్వీకులు ఎంతో ఆ, ఇదిగా తాగేవారు. ఎందుకంటే గంజి వల్ల మనకు అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. గంజి తాగడం తొందరగా జీర్ణమవుతుంది, తొందరగా జీర్ణమవుతుంది. అనేక రకమైనటువంటి రక్త పోటు, బీపీ, షుగరు ఇటువంటి ఉన్నవారికి ఈ గంజి తగ్గిస్తుంది. దీంట్లో ఫైబరు, ఉమ్, పొటాషియము, ఉమ్, మెగ్నీషియము అనేటటువంటి అనేక రకాలైనటువంటివి ఉంటాయి. ఉమ్, ఆ గంజి చాలా స్ట్రెంత్. ఈ గంజిని మామూలుగా అన్నరసం నుంచి తీసుకోవచ్చు. మరియు రాగి గంజి, ఆ, జొన్న గంజి, తర్వాత అట్లే ఆ, జొన్న కొర్రలు, ఇటువంటి శక్తివంతమైనటువంటి గంజిని తయారు చేసి తాగడం వల్ల మనకు ఎంతో స్ట్రెంత్ వస్తుంది. కాబట్టి గంజిని తక్కువ చేసి చూడకూడదు. ఇది పూర్వీకులు ఏమంటున్నారంటే అమృతం లాంటిది గంజి అని. అమృతం, అమృతం అంటే ఏమి? మనం ఒక సూరి తాగినామంటే చావు అనేదే ఉండదు. అటువంటి విలువైనటువంటిది గంజి. ఇప్పుడు మనము ఇడ్లీ, దోశ ఇటువంటి ఉదయాన్నే చేసుకుంటున్నాం. కానీ రాత్రి ప్రిపేర్ చేసుకొని ఉదయాన్నే తాగేవాళ్ళు మన పూర్వీకులు. కాబట్టి మన పూర్వీకులు ఎంతో స్ట్రాంగ్గా ఉన్నారు. అర్థమైందా? కాబట్టి మనము గంజిని తక్కువ అంచనా వేయకుండా ప్రతిరోజు ఇది తాగటం వల్ల మనకు ఎంతో స్ట్రెంత్ వస్తుంది. అర్థమైందా? వీడియో.